TV999 news కి స్వాగతం. యర్రగుంట్ల మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌన్సిల్ సమావేశంలో మాట్లాడుతున్నారు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. పాల్గొన్న అధికారులు, వార్డు మెంబర్లు, అనేక మంది లీడర్స్, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ ఈ మంచి పరిపాలన జమ్మలమడుగు నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని తెలియపరచడం జరిగింది.
కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అదొక స్కీమ్ బయటకు తీశాను. అది కాకుండా స్టాంప్స్ రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మనం రిజిస్టర్ భూములు అమ్మడము కొనుగోలు, ఇల్లు అమ్మడము కొనుగోలు, ఆస్తులు అమ్మడము కొనుగోలు ఉన్నప్పుడు ఆ డబ్బు కూడా బయట తీసాం. గతంలో పట్టించుకోలేదు. ఆ అమౌంట్ కూడా వచ్చింది ఈరోజు. ఇప్పుడు ఒక 25 లక్షలు నెల నెల వస్తా ఉంటుంది. అది ఒక పద్దు వచ్చింది. అట్లా పద్దు పద్దు నెల నెల వస్తుంది. అది మున్సిపాలిటీకి, ఈ మున్సిపాలిటీకి 20 లక్షలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జమ వచ్చింది, మీకు ఇంకా అకౌంట్ చేరలే. ఆడ రిజిస్టర్ రిలీజ్ చేశాడు, మీకు మళ్ళీ రావాలి, మళ్ళీ వచ్చింది. అది కూడా రాసుకోండి. ఆ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్తో చెప్పిన ఫండ్స్ మళ్ళీ బయటకు రైజ్ చేయాలి. ఏది stamps duty, stamps and registration duty, అది కూడా నోట్ చేసుకో. అది ఒక పద్దు. అంటే కేంద్రము, రాష్ట్రము, డిఎంఎఫ్, సిఎస్ఆర్, రిజిస్ట్రేషన్ ఫండ్స్, ఆరోది కూడా ఫండ్స్. ఏడోది ఇది టౌన్ గ్రామీణ ఉపాధి ఫండ్స్ ఉంది, అది వేరు. పంచాయతీరాజ్ ఫండ్స్ వేరు. అది ఈ ఊరికి మన ఉపయోగపడేది national highway grant. National highway grant కిందనే అది ఆ సెంట్రల్ రోడ్డు మారుస్తామని వాళ్ళు కూడా తీర్మానం. ఈ రోడ్డు సెంట్రల్ నేషనల్ హైవే ఉంది కాబట్టి దాని కింద అది కూడా కొన్ని ఫండ్స్ ఇచ్చారు. ఆ నేషనల్ హైవే ఫండ్స్ ఉన్నాయి. గతంలో నేషనల్ హైవే కానప్పుడు ఇన్ని ఫండ్స్ వచ్చేవి కాదు. నేషనల్ హైవే కావడం వల్లనే వచ్చేటప్పుడు డివైడర్ పథకం కానీ లైటింగ్ కానీ వచ్చింది, సెంట్రల్ లైటింగ్. ఇవన్నీ కలపడం కాకుండా నేను ఇప్పటికి 2 మెడికల్ క్యాంపులు జమ్మూలో పెట్టాను. ఈసారి మెడికల్ క్యాంపు ఇక్కడ కూడా పెడతాం ఒకటి. అది కాకుండా ఇంతకుముందు పిహెచ్సి సెంటరు మందులు ఇచ్చేవాడిని, వాటి కూడా మందులు ఇవ్వనే, అది కూడా రిపేర్ చేయమనే, అది కూడా తగిన మంత్రి మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా చెప్పిన దానికి ఎట్లా అని. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ఇప్పుడే లేటెస్ట్గా స్టార్ట్ అయింది. గతంలో ముఖ్యమంత్రి సహాయ నిధి 4%, 5% గుడ్డోళ్ళకి ఇచ్చినట్టు ఉండేది. గతంలో నేను 70, 80, 90% ఇప్పించా. అది 7% దిగజారిపోయింది. మళ్ళీ దాని స్పీడ్ పెంచుతాను ముఖ్యమంత్రి గారి సహాయ నిధి. ఒకరు కొందరు హాస్పిటల్ చేరుతారు. హాస్పిటల్ చేరినప్పుడు ముందుగానే ఒక లెటర్ ఇస్తారు, నీకు ఇంత ఖర్చు అవుతుంది, ఈసారి 10 రోజుల తర్వాత రాపోయి. అప్పుడు ఇచ్చేదాన్ని ఎల్ఓఐ అంటారు. ఒక ఆసుపత్రిలో ఒక పేషెంట్ చేరుతాడు, నీకు మోకాలు ఆపరేషన్ ఒక 2 నెలల తర్వాత రాపోండి, ఇందులో కూడా మోకాలు ఆపరేషన్ చేస్తాం, 3,30,000 ఖర్చు అవుతుంది అంటాడు. దాన్ని మేము లెటర్ ఇచ్చి సీఎం గారికి పెడితే సీఎం గారు కొంత ఇద్దరిని మా సొమ్ము ఇంత తీసుకోపోని ఇస్తారు. దాన్ని లెటర్ ఆఫ్ ఇండెంట్ అంటారు. అది కూడా స్టార్ట్ చేస్తాం. ఖర్చు అయిన తర్వాత ఇచ్చేది సీఎం రిలీఫ్ ఫండ్, ఖర్చు కాక ముందు ఇచ్చేది ఎల్ఓఐ అంటారు, లెటర్ ఆఫ్ ఇండెంట్ అంటే అడ్వాన్స్గా ఇచ్చే లెటర్, అది ముఖ్యమంత్రికి హక్కు. ఇవన్నీ ఆలోచన చేసి పరిగెత్తిస్తే ఒక తీరు. కరెంట్ వాళ్ళను అదే పనిగా ఇప్పుడు చెప్పిన నేను బయటకు పోయి మాట్లాడతా. ఈ 15-16 కిలోమీటర్లు నెక్స్ట్ వచ్చాక ఈ వారము 10 రోజులు సీఎండీ గారు కూడా మారబోతున్నారు. ఈ మొన్న వరకు ప్రభుత్వం వేరు.